प्लीज द नेट चीव्ही क्षण क्षणं मी मुंबई समाचार తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ వైఎస్ఆర్సి పార్టీ రాష్ట్రంలో తుడుచుకు తుడుచుకుపెట్టకపోవడం కారణంగా దాదాపు ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు కట్టబెట్టడం జరిగింది ప్రజలందరూ కూడా ఈరోజు కౌన్సిలర్లు కానీ మిగతా మాజీ మాజీ కౌన్సిలర్లు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మండల్ ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని ఒక మంచి ఆలోచనతో చాలామంది పార్టీలో చేరే వాళ్ళు ఉన్నారు ఒక కాకుండా బయట ప్రాంతాల్లో నుంచి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చేరాలని కూడా నాకు కూడా ఒక మాజీ ఎమ్మెల్యే గారు టచ్ ఉన్నాడు మాట్లాడితే చేరతానని కాబట్టి ఇటువంటి పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతునే ఒక మంచి ఆలోచనతో మన పొద్దుటూరుకి సంబంధించిన కౌన్సిల్ అందరూ కూడా గతంలో ఉండబడిన అవినీతి అక్రమాలు ఇవన్నీ చూసి ఇక్కడ ఎన్ని రోజులున్నా కూడా కొంతమందికి మాత్రమే ప్రయోజనం ఉంటుంది అందరికీ ప్రయోజనం ఉండే పరిస్థితి లేదు సమ సమన్యాయం జరగదనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వంలోనే అభివృద్ధి సాధ్యమవుతుంది అనే ఒక మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని నలుగురు కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం జరిగింది మీరే కాకుండా కొంతమంది ఉన్నారు కొంతమంది చాలామంది ఇంకా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చేసిన కొంతమంది లీడర్లు కూడా మేము పార్టీలోకి వస్తామని చెప్తా ఉన్నారు అయితే ఇప్పుడు అంత అర్జెంటు లేదు అత్యవసరం ఏం లేదు పార్టీకి అవసరం లేదు పొద్దుటూరులో అందరం కలిసి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పి అభివృద్ధి పదంలో పొద్దుటూరు నడిపిస్తామని ఆలోచన వాళ్ళు కూడా మాకు సలహా ఇస్తున్నారు తప్పనిసరిగా వారి ఆలోచనలను వారిని వారిని కూడా పార్టీలోకి తీసుకోవడం అనేది భవిష్యత్తులో జరుగుతుంది ఏదేమైనా ప్రభు తెలుగుదేశం పార్టీ ఈ అధికారంలో ఉంది కాబట్టి సురేష్ నాయుడు కానీ ముక్తారు కానీ మేము అందరము కలిసి కట్టుగా పొద్దుటూరు అభివృద్ధిని పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నాలు మేము ముమ్మరు చేసినాము తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో అందరి సహకారము సహాయాలతో పొద్దుటూరు పట్టణాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరుగుతుంది ఈ విషయం మా ముఖ్యమంత్రి గారు కూడా చాలా సార్లు చెప్పినారు కక్షలు కార్పణ్యాలు అవసరం లేదు మనము మనకేదో గతంలో మనల్ని ఇబ్బంది ఇబ్బంది ఉండొచ్చు ఎవరైనా కూడా ప్రతీకారం అనేది మనకు అవసరం లే శాంతియుత వాతావరణ పరిస్థితుల్లో మన ప్రభుత్వాన్ని మనం నడిపించాలా వీరందరూ కూడా దానిని పూర్తిగా పూర్తిగా ఈ శాంతియుత వాతావరణంలో అభివృద్ధిని తీసుకోండి తప్పక ఎవరిని కూడా ద్వేషించడం కానీ మనకేదో అపకారము పీడు చేసినారని మళ్ళీ మనము చేయాలని అనుకోవడం కానీ ఇదైనా సరైన పంట కాదు సార్లు మాకు కూడా శాసనసభ్యులు అందరికీ చెప్పడం కూడా జరిగింది కాకపోతే మేము అభివృద్ధి మీదనే పూర్తిగా దృష్టి సారించి ఎవరైతే మా పార్టీని పార్టీ విధానాలు చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వ పాలనను అందరూ ఎవరైతే వాళ్ళందరూ మెచ్చుకొని ఈ పార్టీలోకి వస్తే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం తెలుగుదేశం పార్టీని పొదుటూరులో అన్ని రకాల బలోపేతం చేసి అభివృద్ధి పదవులలోకి తీసుకొని ఈరోజు చేరిన కౌన్సిలర్లందరూ కూడా వాళ్ళకు హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలకు ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు చేరే వాళ్ళందరూ కూడా రాగుల శాంతి వచ్చి నిలబడమా ఎనిమిదవారు రాగుల శాంతి వారుడు రాగుల కొల్ల అరుణ బాషా ఇరవై నాలుగో వార్డు మూతకూడి జయలక్ష్మి ఇరవై తొమ్మిదో వార్డు ఈ నలుగురు కౌన్సిలర్లు ఈరోజు పార్టీలో చేరేదానికి వాళ్ళను పార్టీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ వీరందరితో కూడా సురేష్ నాయుడు గారి ముక్తార్ గారి ఇవి సుధాకర్ రెడ్డి కానీ మన వాళ్ళందరూ కలిసికట్టుగా భవిష్యత్తులో వాళ్ళు మేము అందరం కలిసికట్టుగా ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి పదంలో నడిపించడానికి మంతా కృషి చేస్తాం వాళ్ళు కౌన్సిలర్ల సహాయకారం కూడా బాగా తీసుకొని వారి యొక్క సలహాలు కూడా మేము మేము మున్సిపాలిటీని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి అందరికీ వారు మన వారు ఎంతో తెలుగుదేశం పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుందని ఒక ఆలోచనతో వారు చేరిన వారికి అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ పార్టీలకు ఆహ్వానిస్తున్నాం